అందరికీ జై శ్రీరామ్. శనిగ్రహం యొక్క మార్పు తేదీ 29/3/2025 శనివారం రోజున శని మీనరాశిలో ప్రవేశించి 3/6/2027 గురువారం వరకు అక్కడే ఉంటాడు. దీని ప్రభావం వలన వివిధ రాశుల వారికి ఏర్పడే ఫలితాల గురించి తెలుసుకుందాము. ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని జరుగుతున్నప్పుడు శనిగ్రహం యొక్క ప్రభావం వలన అశుభ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. శని మీనరాశిలో ప్రవేశించడం ద్వారా ధనస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రారంభము అవుతుంది. దీని ప్రభావం వలన ప్రమాదములు జరగడం, విద్యార్థులకు జ్ఞాపక శక్తి తగ్గడం, ఏకాగ్రత లోపం, పెద్దల గురించి ఆందోళన, ఉద్యోగస్తులకు ఒత్తిడి, చికాకులు వంటి అశుభ ఫలితాలు ఉండగలవు. శని మీనరాశిలో ప్రవేశం ద్వారా సింహరాశి వారికి అష్టమ శని ప్రారంభము అవుతుంది. దీని ప్రభావం వలన ఆయు ప్రమాణం తగ్గడం, ఆరోగ్యంలో చికాకులు అధికమవ్వడం, ఆందోళనలు వంటి అశుభ ఫలితాలు ఉండగలవు. శని మీనరాశిలో ప్రవేశం ద్వారా మేషరాశి వారికి ఏలినాటి శని సాడే సాత్ ప్రారంభము అవుతుంది. 12వ స్థానము వ్యయస్థానము. దీని ప్రభావం వలన ఊహించని ఖర్చులు అధికమవడం, అశాంతి, సుఖం లేకపోవడం, ఆందోళన వంటి అశుభ ఫలితాలు ఉండగలవు. శని మీనరాశిలో ప్రవేశం ద్వారా మీనరాశి వారికి జన్మశని ప్రారంభము అవుతుంది. దీని ప్రభావం వలన ఆరోగ్యంలో అధికమైన సమస్యలు తలెత్తడము, పరస్పర అవగాహన లోపము, మనిషి క్షీణించడము, చికాకులు వంటి అశుభ ఫలితాలు ఉండగలవు. శని మీనరాశిలో ప్రవేశం ద్వారా కుంభరాశి వారికి ద్వితీయ స్థానం అంటే ధనస్థానములో శని ప్రవేశించడం ద్వారా విరోధాలు పెరగడం, అపజయాలు, తొందరపడి సంభాషించడం, ఆర్థిక ఒడిదుడుకులు, వ్యాపారంలో నష్టము, ఉద్యోగంలో పనిభారం పెరగడము, పెద్దలకు వీడుకోలు పలకడము మొదలైన అశుభ ఫలితాలు ఉండగలవు. శని మీనరాశిలో ప్రవేశం ద్వారా వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని, కర్కాటక రాశి వారికి అష్టమ శని, మకర రాశి వారికి ఏలినాటి శని తొలగిపోయి కొంతవరకు ఇబ్బందులు తొలగి శుభ ఫలితాలను పొందుతారు. మరింత భక్తి సమాచారమును తెలుసుకొనుటకు Sree Anjaneyam YouTube channel subscribe చేసుకోగలరు, లైక్, షేర్ చేయగలరు. జై శ్రీరామ్.